హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం. ఇందులో కనబడుతున్నవన్నీ మీకు తూర్పు జాతి పుంజులండి. వీటిలో మీకు ఎవరికైనా ఈ కోళ్ళు కావాలంటే ఫస్ట్ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను వీటి ఫైట్లు పెడతాను. మీకు వీటి తాలూకు ఫైట్లు మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మన బ్యాచ్ రాగానే దెబ్బలాడించేస్తామండి కోడిని. అది బాగా తన్నింది బాగుందంటే కొనుక్కోండి, లేదు నచ్చకపోతే వదిలేసేయండి. అది ఎందుకు చెప్తున్నామంటే మనం కోడి దగ్గర మన దగ్గర ఏది కూడా ఫుల్ తయారీలో పెట్టి అమ్మమండి. కోడి రంగు వాటం చూసి తీసుకొస్తాం. దాని మీద మనం ఎంతో కొంత ఎక్స్ట్రా వేసుకుని అమ్ముతాం అనమాట. అలాగే పెద్ద కోడి పుంజుకు వచ్చేసరికి ఒక 400 ఒక 500 వరకు తగ్గే అవకాశం ఉంటుందండి. చిన్న కోడి పుంజుకు వచ్చేసరికి ఒక 200 కన్నా ఎక్కువ తగ్గదు. అదండి విషయం. ఎందుకంటే ముందు ఎక్కువ బేరం అనేది ఉండదు మీకు. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్తున్నా, మనకి సమ్మర్లో చాలా వేస్ట్లు వస్తుంటాయి. ఎండలకి కూడా చచ్చిపోతుంటే మనం తెచ్చేటప్పుడు ఆ లాసులు మనం భరాయిస్తూ ఉంటాం. అలాగే దగ్గర ఏరియాలకి 300 ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అండి. ఈ ఏప్రిల్ మేలో డే టైంలో ట్రాన్స్పోర్ట్ కావాలనే వాళ్ళకి ఎండలో కొద్దిగా ఆగిపోండి. ఎందుకంటే ఈవినింగ్ టైం పెట్టుకోండి ట్రాన్స్పోర్ట్లు. మధ్యాహ్నం పూట వస్తే కోళ్ళు చచ్చిపోవడానికి అవకాశం ఉంది. ఏప్రిల్ మే వరకు కూడా అలాగే ట్రాన్స్పోర్ట్లు కొద్దిగా నైట్ టైం ఇబ్బంది అనుకోకుండా తీసుకోండి. ఓకే అండి. అలాగే మీరు ఎవరైనా బయట తిరిగి కోళ్ళు తిరిగి కొనుక్కుని ఒప్పుకునే వాళ్ళు మన దగ్గర కొనకండి. ఎందుకంటే మనం ఛానల్లో ఈ ఛానల్ మెయింటైన్ చేసినందుకు, తర్వాత బయట నుంచి కోడి తెచ్చినందుకు మా మెయింటెనెన్స్ వేసుకుంటాం, వేసుకుని అమ్ముతాం. ఇది కోళ్ళు కొనాలని ఆశ ఉండి కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళకి మా ఛానల్ కరెక్ట్గా సూట్ అవుతుందండి. అంత నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే మనం ఇవి మేము కూడా కోడి మీద ఎంతో కొంత వేసుకుంటాం కాబట్టి కాస్త మీకు ఎక్కువగా అనిపించవచ్చు. ఇంకో విధంగా ఏంటంటే మన దగ్గర ప్రాబ్లం ఉండదండి ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, లేదా కోడిని పంపించకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఆ విషయం అయితే మీరు భయపడక్కర్లేదు. ఓకే అండి. మీకు కోడికి ఏదైనా రంగు కింద ఉన్నా ఏది ఉన్నా సరే నేను చెప్తాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే అండి. ఈ వీడియో వచ్చేసరికి మనం 16వ తారీఖు ఏప్రిల్ పెట్టడం జరిగింది. ఇది మనం ఒక 2 డేస్ రన్ అవుతుందండి. అలాగే నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా, సంథింగ్ ఏ not reachable వచ్చినా సరే, అటువంటిప్పుడు కొద్ది మీరు వాట్సాప్లో నేను హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను నువ్వు పంపిస్తాను. ఓకే అండి. ఎందుకంటే మనం నైట్ టైం ట్రాన్స్పోర్ట్లో వేస్తుంటాం కాబట్టి మధ్యాహ్నం పూట గట్రా ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకున్న టైంలోని, అలాగే పార్సల్ వేసేటప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర, నెక్స్ట్ బస్ స్టాండ్ దగ్గర గట్రా ఉండేటప్పుడు మనం ఒక్కోసారి ఒక అరగంట పావు గంట ఫోన్ ఆపాల్సి వస్తుంది. దాని గురించి ఎవరు స్విచ్ ఆఫ్ వచ్చిందని టెన్షన్ పడక్కర్లేదు. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే పెడతాను. ఒకవేళ మీకు రిప్లై రాలేదంటే అర్థం కోళ్ళు అయిపోతే రిప్లై రాదు. కానీ ఖచ్చితంగా కొత్త కోళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి రిప్లై వస్తుంది. 2 రోజులు కాదు 3 రోజుల తర్వాత అయినా సరే రిప్లై వస్తుంది, రావడం అనేది ఉండదు. అదండి. అది ఎందుకు చెప్తున్నాం అంటే కొందరు నా దగ్గర కోళ్ళు అయిపోయినప్పుడు హాయ్ అని పెడతారు. వాళ్ళకి నేను ఎందుకు రిప్లై అవ్వనంటే దాన్ని అలా వదిలేసి మనం మళ్ళీ కొత్త కోళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి పెడతామండి. అది విషయం.
మీకు చిన్న చిన్న కోళ్ళని దూరం లాంగ్ ఊర్లు కొనకండి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ పడిపోద్ది. కోడి మీద సగం రేటు దగ్గర ట్రాన్స్పోర్ట్ పడిపోయేసరికి మీకు కోడి ఎక్కువ రేట్ అయిపోద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ సదుపాయం లేని ఊర్లు కూడా ఈ వేసవి కాలంలో కొనొద్దు, ఎందుకంటే మెయిన్ సిటీస్కి నైట్ టైం వెళ్ళిపోద్దండి, నో ప్రాబ్లము. అలాగే 100-150 కిలోమీటర్ రాజమండ్రి దగ్గర నుంచి అవి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కర్నూలు, కడప ఇటువంటి ఏరియాలు ఏంటంటే నైట్ ట్రావెల్స్ ఓకే అయితే పర్వాలేదు. డేలో దేనికైనా ప్రైవేట్ వెహికల్ పంపించాలంటే ఇబ్బంది అవుతుంది. అటువంటి చూసుకోండి. నా డబ్బుల గురించి అని కాదండి, మీకు ట్రాన్స్పోర్ట్లోనే నష్టపోతారు. మేము చెప్పినట్టు నైట్ టైం పంపించుకుంటే కోడికి ఏదైనా మాదే బాధ్యత. డేలో అయితే ఎండకు దొరికితే అయిపోద్ది. ఈ కక్కరే మాత్రం 3700 పెట్టానండి. ఇంక దీనికి రేటు తగ్గదండి. ఇది కక్కరే కొద్దిగా నాకు ఎక్కువ పడ్డది కాస్ట్, దెబ్బలాట కూడా బాగుంటుంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి.
ఒకసారి వీడియో తీస్తున్నా.
నమస్తే అండి. ఓకే అండి, మా ఛానల్ అందరూ ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం అండి. అలాగే చాలా వీడియోలు చేయాలని కోరుకుంటున్నాం.